అందరికీ నమస్కారం. ఈరోజు international yoga day, twenty first June.
హ్మ్.
అందుకని మాత్రమే యోగా చేయకండి. జీవితకాలం తప్పకుండా శరీరాన్ని కదిలించాలి మనం. సో ఇది పైకి రికార్డ్ అవ్వదు, ఇంకొంచెం పైకి అట్లా. ఇప్పుడు యోగా అంటే ఏందనేది ఇంటర్నెట్లో కొడితే బోల్డ్ అంత వస్తుంది.
అవును.
అది కాదు మనం చెప్పుకోవాల్సింది. అసలు యోగా వల్ల మనిషికి వచ్చే లాభం ఏంది, అసలు ఎందుకు చేయాలని కొన్ని నా బేసిక్ అండర్స్టాండింగ్స్ ఉన్నాయి. అది ఊరికే మాటల్లో షేర్ చేసుకుంటే ఎవరికి వాళ్ళు ఆలోచించుకోండి. ఇప్పుడు యోగా అంటే జస్ట్ కలయిక అని.
హ్మ్.
యోగం అంటే కలిపేవాడు డిసపియర్ అయిపోవడం.
హ్మ్.
అంటే ఇప్పుడు నేను ఈ రెంటిని కలుపుతున్నా, ఇట్లా
ఒకటైనట్టు.
ఇట్లా కలుపుతున్నా రెండింటిని, కానీ కలిపేవాడు ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
తద్వారా ఇది యోగా అయింది.
యోగ.
Still you are doing something. యోగం అనేది ఏందంటున్నామంటే ఈ కలిపేవాడు వెళ్ళిపోయాడు, అవి కలిసి ఉన్నాయి.
హ్మ్.
అంటే ఇద్దరిని కలిపేసి ఒకడు వెళ్ళిపోయాడు, కలిపినవాడు. Still they are together. అంటే అప్రయత్నంగా శరీ శరీర మనో మనో శరీరాల కలయిక యోగం. దానికోసం మనం ప్రయత్నం చేయడం యోగా అయింది.
హ్మ్.
అయితే మనిషి తనకున్న ప్రవృత్తి వల్ల చాలా వాటిని లొంగ తీసుకోవాలని ట్రై చేస్తున్నాడు. మనిషిని లొంగ తీసుకోవాలనుకుంటున్నాడు, అధికారాన్ని తన ఆధీనంలో పెట్టుకోవాలనుకుంటున్నాడు, డబ్బుని తన ఆధీనంలో పెట్టుకోవాలనుకుంటున్నాడు. నేనంటున్నా ఫస్ట్ నీతో ఉండే ఏకైక ఫ్రెండ్ నీ బాడీ, దాన్ని ఆధీనంలో పెట్టు, మిగతావన్నీ తర్వాత చేద్దాం.
<chuckles>
అందుకని శరీరంతో నీకున్న స్నేహం యోగా.
హ్మ్.
తర్వాత యోగా వల్ల ఆరోగ్యం వస్తుంది అని చేయొద్దు.
హ్మ్.
ఆరోగ్యం అన్నది నీ మూల స్వభావాన్ని తెలుసుకో. యవ్వనంలో నువ్వు యోగా చేసినా చేయకపోయినా ఆరోగ్యం ఉంటుందని తెలుసుకో.
హ్మ్. మూల స్వభావమే అదవుతుందా?
ఇప్పుడు చిన్న పాప ఉంది, అయితే ఆరోగ్యం అంటే ఓన్లీ శరీరాన్ని అనుకున్నామనుకో ఇరుక్కుపోతాం.
హుహు.
ఇప్పుడు ఏదో ఒక టైంలో దాదాపు అందరు గురువులు రామకృష్ణులతో సహా రమణ మహర్షి, నీమ్ కరోలి, వివేకానంద ఇట్లాంటి వాళ్ళంతా ఏదో వ్యాధిన బారిన రోగాల బారిన పడ్డారు.
హ్మ్.
మనకి రమణ మహర్షికి చెప్తారు సర్కోమా అనే వ్యాధి వచ్చింది. రామకృష్ణ పరమహంస గారి ఫోటో ఉంటుంది అప్పుడెప్పుడు తీసింది, ఇంతే ఉంటాడు.
అవును.
తర్వాత ఇస్కాన్ ఫౌండర్ శ్రీల ప్రభుపాద వారు మరణించే ముందు చూస్తే ఇట్లా ఒక చిన్న టెంకలాగా ఉంటాడు, ఒక కట్టెపుల్ల, ఎండిన కట్టెపుల్లలాగా ఉంటాడు. ఇట్లాంటి వాళ్ళంతా శారీరకంగా ఇబ్బంది అనుభవించారు. ప్రపంచంలో గొప్ప గొప్ప యోగా గురువులు కృష్ణమాచారి గారు కానీ, లేకపోతే ఈయన అయ్యంగారు కానీ, వీళ్ళంతా కూడా కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, వాతాల బారిన పడ్డారు.
హ్మ్. హ్మ్. చివర్లో.
సో నిజంగా ఆరోగ్యం అంటే ఏందో అర్థం చేసుకోకుండా యోగా చేసిన వాళ్ళు భంగపాటు తప్పదు.
హుహు.
సో ఆరోగ్యము శరీరానికి ఒక్కటిది అయితే నువ్వు యోగా చేయడం వేస్ట్.
హ్మ్.
ఎందుకంటే ఖచ్చితంగా నీ శరీరం నీ మాట వినని రోజు వస్తుంది. సో ఆరోగ్యం అన్నది మూడు మూడిటి కలయిక.
హ్మ్.
మనం హిందీలో ఒక మాట అంటాం, హాల్ కైసా హై, ఆ హాల్ కైసా హై జనాబ్ కా. ఎప్పుడన్నా విన్నారా? నువ్వు విన్నావారా?
హ్మ్.
ఆప్కా హాల్ కైసా హై అని అడుగుతారు. సో హాల్ అంటే నీ శరీరం ఎట్లుంది, నీ మనసు ఎట్లుంది, నీ పరిసరం ఎట్లుంది, మూడు.
అవును.
సో అందుకే ఈ ఈ హెల్త్ అన్నది హల్ అనే పదం నుంచి వచ్చింది.
హ్మ్.
ఇది ఏమంటారు, it's documented. హల్ అంటే ఏంది? Whole, holy and health.
Whole, holy and health.
Whole అంటే సమస్తము, హోలీ అంటే దైవత్వము, అండ్ హెల్త్ అంటే నీ ఫిజికల్ రియాలిటీ అని.
హ్మ్.
సో ప్రతిరోజు నీ మూడింటిని నువ్వు బ్యాలెన్స్ చేసుకోవడం వల్ల నిజమైన హెల్త్ వస్తుంది అనేది అనుభవం వల్ల తెలుస్తుంది.
హ్మ్.
ఒకటి, నీ శరీరాన్ని నీ ఆధీనంలో పెట్టుకో, నీ శరీరంతో స్నేహం చేసుకో. ఇప్పుడు నీ పిల్లగాడు నీ మాట వినట్లే, నీ భార్య నీ మాట వినట్లే, పిలిస్తే నీ కుక్క రావట్లే, నీ ఎంప్లాయీస్ నీ మాట వినట్లే, మరి నీ కాళ్ళు నీ మాట వింటున్నాయా? నీ నువ్వు చెప్పినట్టు అది వెంటనే పద్మాసనం వేసుకోగలుగుతుందా?
హ్మ్.
ఓ శీర్షాసనం వేయగలుగుతుందా? నీ శరీరమే నీ మాట విననప్పుడు నీ మాట వేరే వాళ్ళు ఎందుకు వినాలి? సో లైఫ్ అంతా నీతో ఉండే ఏకైక స్నేహము నీ శరీరం ఒక్కదాంతోనే. నువ్వు ఎవరిని నమ్మడానికి వీల్లేదు. నీతో ఎక్కువ కాలం ఉండేది నీ బాడీనే. So body is your real friend. So ఫిజికల్గా యోగా చేస్తూ ఎట్లా నువ్వు ఏమంటారు స్టామినాని పెంచుకోవడం కానీ, లేకపోతే ఫ్లెక్సిబిలిటీని పెంచుకోవడం కానీ, తద్వారా వచ్చేటువంటి నీ ఎనర్జీని అనుభవించడం కానీ, ఇది ఎవరన్నా రకరకాలుగా చేసుకోండి.
హ్మ్.
పతంజలి యోగా చేస్తారా, లేకపోతే అష్టాంగ యోగా చేస్తారా, లేకపోతే అయ్యంగార్ యోగా చేస్తారా, లేకపోతే సూర్య నమస్కారాలు చేస్తారా, లేకపోతే ఈత కొడతారా, మీ ఇష్టం.
హ్మ్.
నా చర్చ అది కాదు. మీకు ఏది నచ్చితే అది చేసుకోండి. మన రెస్టారెంట్కి వెళ్ళిన తర్వాత జిహ్వకో రుచి ఉన్నట్టు అట్లాగే ఒక్కొక్కడు ఒక్కొక్క యోగా చేసుకుంటాడు. ఏం చేసినా శరీర మాధ్యమంగా చేయవలసిందే.
అవును.
నీ యొక్క లిమ్స్ని అన్ని దిక్కులు తిప్పవలసిందే ఎవ్రీడే.
అవును.
సో తిప్పుదాం, అది మీ ఇష్టం. I created my own yoga. అందులో సూర్య నమస్కారాలు ఉన్నాయి, అందులో పతంజలి యోగా ఉన్నాయి, విక్రమ్ యోగా ఉన్నాయి, అట్లాగే ఏమి చేయకుండా కూర్చునే పద్ధతి ఉంది, జాజేన్ ఉంది, సహజ ధ్యాన యోగం ఉంది, రకరకాల లయ యోగాలు ఉన్నాయి, శ్వాసకు సంబంధించిన ఉన్నాయి. శరీర ధర్మాన్ని బట్టి అప్పటికప్పుడు యోగా మార్చుకుంటూ ఏదో ఒకటి చేసుకోవడం నేను తెలుసుకున్నది నేను చేస్తాను, అదేం చెప్పేది ఏం లేదు.
హ్మ్.
రెండవది, శరీరం బాగున్నంత మాత్రాన సరిపోదు, మనసు కూడా మంచిగా ఉంచుకోవాలి. ఇప్పుడు నా శరీరం దిట్టంగా ఉంది, మంచిగా ఉన్నా, నేను తింటున్నా, పక్కన ఎవడన్నాడు తిను దున్నపోతులాగా తినను అనుకో, నీ దమాక్ ఖరాబ్ అయింది, భోజనం వదిలేసినావు. సో నీ మనసు కూడా మంచిగా ఉంచుకోవాలి. సో మనసును అర్థం చేసుకోకుండా నీ శరీరం ఎంత హెల్తీగా ఉన్నా అది నువ్వు దాన్ని అనుభవించలేవు.
హ్మ్.
రెండోది, మనసు కూడా బాగుంది.
శరీరం, మనసు.
సో శరీరానికి మంచి ఆహారం పెట్టినావు, శరీరానికి నువ్వు యోగా చేయించినావు.
యోగా.
మరి మనసుకు మంచి ఆహారం ఏంది? మంచి మాటలు విను, మంచి పాటలు విను, మంచి పుస్తకాలు చదువు, మంచి మంచి పూలను చూడు, అందాన్ని చూడు, చెత్తను చూడకు, కుక్క ముడ్డిని చూడకు, కుక్క మూతిని చూడు, నీ ఇష్టం. సో ఎట్లా చేస్తే నీ మనసు ఆహ్లాదకరంగా ఉంటుందో ఆ వైపు రా.
మనసు యోగా.
ఏదన్నా ఒక మాటలు అనుకోవడం వల్ల గొడవ అవుతుంటే ఆ మాటలు మానేయి. ఒక బూతు తిడితే అందరికి నచ్చడం లేదంటే ఆ బూతు మానేయి.
గట్టిగా మాట్లాడితే వాళ్ళకి ఇబ్బంది అంటే గట్టిగా మాట్లాడకు. సో నీ మనసుని నువ్వు తొందరగా ఫ్లెక్సిబుల్గా మార్చుకోవచ్చు, శరీరాన్ని మార్చుకోలేం. Because it's a gross reality.
హ్మ్.
శరీరం అనేది సటల్ రియాలిటీ. శరీరానికైనా గాయం నాకైనా, రాధగారికైనా, టైసన్కైనా, మురళి గారికైనా, ఎవరికైనా వారం రోజులనే తగ్గుతుంది.
అవును.
కానీ మనసుకైనా గాయం కొందరికి వందేళ్లకు మానదు, ఒకడికి సారీ చెప్పగానే మానిపోతుంది. అది ప్యూర్లీ ఫ్లెక్సిబుల్ ఉంటుంది. సో ఇప్పుడు శరీరం మంచి చూసుకో, మనసును మంచి చూసుకో. మూడవది అత్యంత ముఖ్యమైనది, నీ పరిసరాలకి నీ ఆరోగ్యానికి కూడా సంబంధం ఉంది.
హుహు.
ఇప్పుడు ఈ పార్క్ అన్నది నా ఎక్స్టెండెడ్ బాడీనే.
హుహు.
మీ ఇంట్లో మీ పిల్లవాడు బయట తిరుగుతున్నాడు, వాడు కూడా నీ ఎక్స్టెండెడ్ బాడీనే. వాడికి గాయమైతే నీ దమా ఖరాబ్ అవుతుంది, వాడికి ఏదైనా అయితే నీ బాడీ వణుకుతుంది.
అవును.
నువ్వు అనుకుంటున్నావు అందరు బయట ఉన్నారని, కాదు. కొందరిని కొన్ని నీకు అతుక్కొని ఉన్నాయి, కొన్ని నీకు అతుక్కొని కనబడకుండా ఉన్నాయి, కొన్ని నీకు అతుక్కోకుండా దూరం దూరం తిరుగుతూ నీవై ఉన్నాయి.
హ్మ్.
సో ఇవంతా కలిస్తేనే నీవు.
హ్మ్.
జస్ట్ నీవంటే ఒక మాంసపు ముద్ద కాదు.
హ్మ్.
సో ఇప్పుడు ఒక యోగి అనుకో, ఈ సమస్త విశ్వాన్ని తన ఎక్స్టెండెడ్ బా బాడీగా భావించేవాడని అర్థం, అంతే, అంతకుమించి ఏమి లేదు. అది ఒక మామూలు సాదా గృహస్థ అనుకో, ప్రపంచంతో మాకు వద్దండి, మా కుటుంబం చాలు, నా భార్య నా పిల్లలు బాగుంటే చాలు అంటే అర్థమైంది, వాళ్ళంతా నా ఎక్స్టెండెడ్ బాడీనే అని చెప్తున్నావు.
హ్మ్.
అట్లాగే నువ్వు పెంచుకున్న కుక్క నీ ఎక్స్టెండెడ్ బాడీ, నీ బా బాల్కనీలో బ్యాక్ యార్డ్లో నువ్వు పెంచుతున్న మొక్క నీ ఎక్స్టెండెడ్ బాడీ, దానికి నీళ్లు పోసి దానికి ఫ్లవర్స్ వచ్చి సజీవంగా ఉంటే నువ్వు బాగుండేది.
అవును.
సో ఏదేది నువ్వు ప్రత్యక్ష సంబంధం కలిగి ఉన్నావో అదంతా నీ శరీరమే అని గుర్తుపెట్టుకోకపోతే నీ యోగా సమగ్రం కాదు. చివరి మాట, ఇప్పుడు శరీరం జబర్దస్త్ ఉంది నాకు, స్కాన్ చేస్తే ఏ రోగాలు లేవని తెలిసింది.
హ్మ్.
అంత మాత్రం చేత నువ్వు ఆరోగ్యంగా ఉన్నట్టు కాదు.
హ్మ్.
ఎప్పుడైనా ఈ శరీరం దెబ్బతినొచ్చు, నువ్వు ఏదో రోజు మరణశయ్య మీద ఉండొచ్చు. శరీరానిదే ఆరోగ్యం అయితే నువ్వు ఆరోగ్యంగా లేవని లేనట్టే.
హ్మ్.
కానీ యోగుల యొక్క మూల దర్శనం ఒకటి ఉంది, రహస్యం. ఇది అర్థమైన వాడికి అర్థమవుతుంది, అర్థం కాని వాడికి అర్థం కాదు. అదేంది? ఆరోగ్యము నీ యొక్క మూల స్థితి.
హ్మ్.
ఆ ఆరోగ్యం అనే మూల స్థితిలో శరీరం ఒక భాగం అంతే.
హ్మ్. ఆ పార్ట్.
అంటే ఆరోగ్యము నుంచి నువ్వు శరీరాన్ని దర్శించు, ఆరోగ్యాన్ని శరీరానికి పరిమితం చేయకు.
హుహు. హ్మ్.
ఇప్పుడు ఒక వ్యక్తి మరణించ మరణించబోతున్నాడు, అతనికి క్యాన్సర్ ఉంది. రామకృష్ణ పరమహంస దగ్గరికి ఎవరో వచ్చారు, రమణ మహర్షి దగ్గరికి ఎవరో వచ్చారు.
హ్మ్.
ఆబ్వియస్గా శరీరం కుళ్ళిపోయింది, దానికి ఏదో బట్ట కట్టాడు, దాని నుంచి పస్సు చీము వస్తుంది, అందరు బాధపడుతున్నారు. అయ్యయ్యయ్యో ఇది మీకు ఎట్లా అయిపోయింది సార్ అంటే, ఏమైంది అంటే మీ చేయికి అట్లా అయింది. అవును, ఎందుకు నీకు ఇంత బాధ వచ్చిందమ్మా చేయికని ఆయన కూడా ఓదార్చాడంట. ఇప్పుడు ఈ చేష్ట అర్థం చేసుకోదగ్గది.
అవును.
ఎట్లయితే ఇంకొకసారి ఎవరెవరో ఆయన కాళ్ళు పట్టుకుంటున్నారంట రమణ మహర్షి.
శరీరాన్ని మ మనసుని విడివిడిగా చూస్తున్నారు.
చూడు, ఉంది, విడిపోయే ఉంది, కొన్ని లక్షల కోట్ల కిలోమీటర్ల గ్యాప్ ఉంది నువ్వు చూస్తే. రమణ మహర్షి కాళ్ళు ఒత్తుతున్నారంట. ఆయన హఠాత్తుగా అంటే ఎందుకు నా కాళ్ళు పడుతున్నారంటే పుణ్యం వస్తానంటే అవునా అని ఆయన కాళ్ళు ఆయన ఒత్తుకున్నాడంట. అదేంటంటే మరి నాకు వద్దా పుణ్యం అన్నంట.
So they are very mysterious. వాళ్ళు చిన్న చిన్న చేష్టలతో కొన్ని విషయాలు చెప్పే ప్రయత్నం చేశారు. రమణ మహర్షి ఏమాత్రం అలజడి లేకుండా తన యొక్క ఆ పుండుని చూడగలిగాడు ఆయన.
హ్మ్.
ఆ చూస్తున్న స్థితి ఆరోగ్యం.
హ్మ్.
శరీరం అనారోగ్యమైంది కానీ నేను ఆరోగ్యంగానే ఉన్నాను. మరణిస్తున్న యోగి చెప్తాడు, నా శరీరం పూర్తిగా క్షీణమైపోయింది, అది కాసేపట్లో పడిపోతుంది, కానీ నేను బాగున్నాను.
హ్మ్.
మా బుచ్చారెడ్డి గారు చెప్పిన మాట ఇది. సార్ ఎలా ఉన్నారంటే బాగున్నాను.
<chuckles>
ఇంకోసారి అడిగాను ఎలా ఉన్నారంటే అందంగా ఉన్నాను అన్నాడు. ఆ టైంలో ఆయన మూతి ఇట్లా సాగిపోయి, చెయ్యి ఇట్లా ఉండిపోయి ఇట్లా. మరి ఆయన అట్లున్నాడు. ఆయన ముఖంలో ఏమాత్రం భయము కానీ నా బాడీకి ఇట్లా అయిపోయిందని ఏమీ లేదు.
హ్మ్.
నేను చాలాసార్లు వెళ్ళి అడిగాను, సార్ ఇప్పుడు ఏమనుకుంటున్నారు మీరు? ఒకప్పుడు ఈ చేతులతో రాశారు, ఈ చేతితో వంట చేశారు, ఆ కాళ్ళతో నడిచారు.
హ్మ్.
అప్పుడు ఆయన చెప్పిన మాట ఎక్దమ్ సైలెన్స్ అయిపోయింది, ఇప్పటికీ రెలవెంట్ అది. ఉన్నది ఉన్నది వాడుకో అబ్బా మంచిగా,
<laughs>
లేని దాని గురించి ఎందుకు ఆరాటం?
అవును కదా!
ఇదంతా పడిపోయేదే చూడు, మొత్తం పడిపోకుండా ఓ కాలు చేయి పడిపోయింది, మిగతాదంతుందిగా, నోరుంది మాట్లాడుకుందాం, కళ్ళు ఉన్నాయి మంచివి చూద్దాం.
హ్మ్. <chuckles>
ఇప్పుడు ఆయన చేసిన గ్రేటెస్ట్ ఎక్స్పెరిమెంట్ అసలు నా జీవితంలో ఏ పుస్తకంలో రాయబడలేదు, అట్లా ఎవరు చేసాడో నాకు తెలియదు. ఎవరికైనా టైం పాస్ కాదు కదా డెత్ బెడ్ మీద.
అవును. అవును.
జస్ట్ నీకు ఎవ్వరు అతిథులు లేరు, వచ్చేవాళ్ళు లేరు, పోయేవాళ్ళు లేరు, ఎంటర్టైన్మెంట్ లేదు, నువ్వేం చేస్తలేవు, నీకు పేరు ప్రఖ్యాతులు ఏం లేదు, అట్లా అట్లా పడుందావు.
హ్మ్.
ఎవరికైనా అనిపిస్తుంది. మామూలుగా అడిగే ప్రశ్న ఏం చేస్తున్నారు మీరు అంటే, నేను సినిమా చేస్తున్నా, అది చేస్తున్నా.
అవును. అవును.
మరి డెత్ బెడ్ మీద ఉన్నప్పుడు నువ్వేం చేస్తావు అసలు? నేను ఒకసారి అడిగా బుచ్చారెడ్డి గారిని, ఏం చేస్తున్నారు సార్ రోజంతా అని అడిగా. ఆ అడగడమే తప్పు.
<laughs>
నేను ఊరికే అడిగా, ఆయన చాలా చాలా ప్రశ్నలు వేసిన. అప్పుడు ఆయన ఏం చెప్పాడు తెలుసా, ఈ కట్టిన ఇల్లు నాదే అయినా ఈ ఇంటి కప్పు నేను ఎప్పుడు చూడలేదు తెలుసా.
<chuckles> అప్పుడు చూస్తున్నారా?
నిద్ర లేచిన తర్వాత బ్రేక్ఫాస్ట్ టైం వరకు ఆ మూల నుంచి ఆ మూల చూస్తున్నాడు, ఇట్లా మెల్ల కళ్ళు కదిలిస్తున్నాడు.
ఆ! హ్మ్.
అట్లా ఒక టూ అవర్స్ గడిచిపోయింది. అది అలసిపోయి పడుకుంది. తర్వాత బ్రేక్ఫాస్ట్ తిని మళ్ళీ భోజనం వరకు ఇట్లా చూస్తున్నాడు,
<chuckles>
మళ్ళీ పడుకుంటున్నాడు. మళ్ళీ లంచ్ తర్వాత evening tea time or whatever అంతవరకు మళ్ళీ ఇట్లా చూస్తున్నాడు.
హ్మ్.
మళ్ళీ టీ టైం తర్వాత అట్లా అట్లా చూస్తున్నాడు. ఎంత బాగుంది కప్పు తెలుసా,
<laughs>
నాకు అద్భుతంగా అనిపించింది అసలు.
అయిపోయింది. <chuckles>
అంటే నువ్వు బాగున్నావు అందుకే అంత బాగుంది.
హ్మ్. హ్మ్.
నువ్వు బాగోపోతే నీకు ప్యాలెస్లు ఉన్నా అది పని చేయదు, బాగోదు. నీ దగ్గర ఐశ్వర్యం ఉన్నా నువ్వేం చేయలేవు, because you are not good.
అవును.
అందుకని నేను చెప్పాలనుకున్నది, యోగా చేయండి, చేద్దాం, కానీ జస్ట్ ఆరోగ్యం కోసమే అనుకున్నావు ఇరుక్కుపోతావు.
హ్మ్. హ్మ్.
చాలామంది అక్కడ భంగపాటు పడ్డారు.
అవును.
ఆరోగ్యం కూడా వస్తుంది యోగాతో,
ఆరోగ్యం అనే మొదలు పెడతారు కదా ఎవరైనా.
మొద మొదలు పెడతారు. ఇంకొకటి, ఒకటి చేయడం వల్ల ఆరోగ్యం వస్తుందంటే చేయని రోజు పోతుంది, గుర్తుపెట్టుకోండి.
హ్మ్.
అందుకని ఈ చేయడాలు చేయకపోవడాలు ఇరుక్కోవద్దు. ఎప్పుడు
అంటే తెలిసినా తెలియకపోయినా మూడు జరుగుతాయి కదా యోగా చేసినప్పుడు.
జరుగుతాయి. ఇప్పుడు నేను ప్రాణాయామం చేస్తున్నా, నేను బాగున్నా అని చెప్తున్నాడు అనుకో, చేయని రోజు నేను బాగా లేనన్న భావన ఏర్పడుతుంది.
హ్మ్. ఆహా! ఫీలింగొస్తుంది.
అందుకని చేసినా చేయకపోయినా నా శరీరానికి రోగం వచ్చినా నేను ఆరోగ్యంగానే ఉన్నాను.
హ్మ్.
లావోసు చెప్పిన ఒక మాట చివరిగా చెప్పి ముగిస్తా. ఆయన ఏమన్నాడంటే, నీలో అనారోగ్యం ఉందని తెలిసేది ఎవరికైనా అడిగాడు. ఎంత మంచి ప్రశ్న చెప్పురా టైసన్.
అవును.
నీవు అనారోగ్యంగా ఉన్నావని ఎవరికి తెలుస్తుంది? కాదు, నీ ఆరోగ్యానికి తెలుస్తుంది. <laughs> సో నీ ఆరోగ్యము చూస్తా ఉంది అనారోగ్యాన్ని.
<laughs> హ్మ్.
ఆరోగ్యము అనారోగ్యాన్ని గుర్తించి అనారోగ్యాన్ని ఎట్లా క్రియేట్ చేసు క్లియర్ చేసుకోవాలన్న ఒక చిన్న అవగాహన ఇచ్చి అక్కడి నుంచి పని చేసుకుంటుంది. ఇప్పుడు ఆరోగ్యము వంద శాతం ఉంది, అనారోగ్యము లేదు ఒక స్థితి.
హ్మ్.
ఆరోగ్యము యాభై శాతం ఉండి అనారోగ్యం యాభై శాతం ఉంది, మెల్లగా ఆరోగ్యం సెట్ అయింది.
హ్మ్.
ఒకరోజు వస్తుంది ఆరోగ్యము అనారోగ్యం అంతా ఉంది, స్టిల్ ఆరోగ్యం ఉందన్న.
హ్మ్. హ్మ్.
సో చివరగా ఆరోగ్యం మిగులుతుంది.
హ్మ్.
సో ఆరోగ్యం అన్నది నీ మూల స్థితి. తర్వాత ఓషో చెప్పింది ఒక మాట, ఈ ప్రపంచంలో సెమినార్లన్నీ కూడా అనారోగ్యం గురించి జరుగుతాయి, ఆరోగ్యం గురించి ఒక్క సెమినార్ జరుగుతుందా?
హ్మ్.
ఎందుకంటే చెప్పుకోవడానికి ఏముండదు, ఎందుకంటే అది నీ మూల స్థితి కాబట్టి.
లే
అన్ని ప్రయత్నం వల్ల వస్తాయి, ఆరోగ్యం ప్రయత్నం వల్ల రాదు. ఆరోగ్యము నీ యొక్క శుద్ధమైన మానసిక స్థితి, అక్కడి నుంచి ఏం జరుగుతుందో దాన్ని అంగీకరించే ఒక స్థితి తప్ప నువ్వు లేదని బాధపడు, నేను గట్టిగా ఉంటే తర్వాత రాను రాను మెల్లగా లూజ్ అయిపోతున్నా అంటే నువ్వు నీ శరీరమే నేను బాధకు గురి చేస్తుంది.
హుహు.
సో గ్రేస్ఫుల్గా వయసుని యాక్సెప్ట్ చేయాలి.
అవును. హ్మ్.
ఒకవేళ నీకు నడిచే ఉద్దేశం లేదు, అది అయిపోయింది, మంచిగా రోడ్డు మీద దొక్కుంటూ పోగలగాలి.
హ్మ్. <laughs>
ఎవ్వడు ఏమనుకున్నా నీకేమి, హాయిగా రోడ్డు పక్కన పడుకోగలగాలి. సత్యం చెప్పు, అప్పట్లో కాళ్ళు అట్లుండి ఇప్పుడు ఇట్లున్నాయి, కానీ ప్రయాణం ఆపేది లేదు. ఓకే ఓకే రైట్ సార్ మళ్ళీ వస్తా.
<laughs>
మలక్పేటలో ఒకడు ఉండే బెగ్గరు, రోడ్డు మీద పోయేటాడు ఇట్లా లాక్కుంటూ లాక్కుంటూ.
ఆహా!
ఆ తర్వాత పైసేది పైసేది అన్న నేను పోతుంటే, అంటే నేను పైసలు అని చెప్పి నేను జోబులోకి వెళ్ళి తీసి రెండు రూపాయలు ఇచ్చాను.
హ్మ్.
ఇట్లా ఇచ్చి ఇట్లా పోయేలోపు ఇట్లా ఇట్లా కొడితే టంగని తగిలింది గుండుకు.
<laughs>
పది రూపాయలు రెండు రూపాయలు ఇస్తావు అన్నాడు.
<laughs>
నీ కాళ్ళు నేను మస్తు సంపాదిస్తావు, నువ్వు పది రూపాయలు ఇస్తే ఛాయ్ తాగుతా అంటే నా దగ్గర చేంజ్ లేవన్నాడు.
<chuckles>
ఇట్లా జరిగి ఇట్లా గోడ కూర్చొని చేంజ్ తెపో, తొందర చేంజ్ తీసుకురాపో, నేనే ఉంటా పో అన్నాడు.
హుహు. హ్మ్.
అప్పటి నుంచి ఒక డ్యూటీ అయిపోయింది. ఎప్పుడు పోయినా పదో ఇరవై పెట్టుకోవడం, ఆ ముసలతను కనిపిస్తే ఇవ్వడం. అది ఏ సహాయం చేస్తున్నట్టుగా అది ఏమీ కాదు, ఎందుకంటే అతను కూడా నా ఎక్స్టెండెడ్ బాడీ అయినప్పుడు ఇంకా సహాయం ఎక్కడిది?
అవును.
అట్లా అదంతా అబద్ధం. సహాయం చేస్తున్నా అని అంత మూర్ఖత్వం ఇంకోటి. ఎవరికి నువ్వు సహాయం చేస్తలేవు, నీ బోడి సహాయం ఎవరికి అక్కర్లేదు.
హ్మ్.
Sadhguru Subrahmanyam గారు చెప్పిన ఒక మాట నాకు బాగా, వాళ్ళ గురువు గారు ఉన్నప్పుడు సద్గురు సుబ్రహ్మణ్యం గారు వెళ్ళారంట.
హుహు.
గురువుగారు మీ దర్శనానికి ఎవరు వచ్చారంటే మన దర్శనానికి కుక్క కూడా రాదన్న.
<laughs>
మన మన దర్శనానికి కాదు వాళ్ళు వచ్చింది, వాళ్ళ దర్శనం మనకి ఇవ్వడానికి వస్తుంది.
<laughs>
ఎంత గొప్ప అవగాహన అంటే అది.
అవును.
అంటే బరువు లేని స్థితిలో ఎప్పుడు ఉండిపోవడం అట్లా.
అవును.
అందుకని రకరకాలుగా మీరు జీవితాన్ని ఆస్వాదించండి, ఏ సలహాలు లేవు. సో నేను ఒక చిన్న సూర్య నమస్కారాలు సెట్ చేస్తా, ఆ తర్వాత మీరు కూడా చేసుకోండి. నువ్వు కూడా చేస్తావా?
హ్మ్.
దా ఇట్లా పెట్టేసి మీరు అట్లా వెనక చేసుకోండి, నేను ఇట్లా ముందు చేస్తా.
సరే.
నాకు మంత్రాలు గింత్రాలు ఏం రావు.
అలాగే. మళ్ళీ ఇంకొకసారి.
రెండోది సగం సెట్ కంప్లీట్ చేద్దాం. పలకాసు అక్కడి నుంచి చాలా చాలా చేయొచ్చు. తర్వాత అష్టాంగాసనం, అక్కడి నుంచి చాలా చేయొచ్చు. అంటే ఇట్లా చేసి ఇట్లా పోయి
భుజంగాసనం, పర్వతాసనం. ఇది భుజంగాసనం, పర్వతాసనం.
ఆ తర్వాత మళ్ళీ పర్వతాసనం, ఆ తర్వాత ఆ తర్వాత చాలా చేసుకోవచ్చు. For example thank you so much.